నా పేరు తాండ్ర వెంకటేశ్వర్లు, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి. బహుజన సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తారీఖు భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభ ఆమోదించిన రోజు. అంటే భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి స్వేచ్ఛ, సమానత్వం, అనేక హక్కులు కల్పించిన రోజు. మనకి మనం కొన్ని హక్కులు కల్పించుకొని ఆ బానిస సంఖ్యలను విదిలించి స్వతంత్ర భారతదేశాన్ని నిర్మించుకున్నప్పుడు ఎవరు ఎట్లా ఉండాలి, ఏ సమాజం ఎట్లా ఉండాలి అనే దాన్ని ఒక రాజ్యాంగంగా పొందుపరిచిన దినాన్ని మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి రెండు వందల పదహారు రోజుల్లో కష్టపడి రచించిండ్రు. ఆ రాజ్యాంగం వల్లనే ఈరోజు మనం ఇన్ని హక్కులు పొంది విద్య, వైద్యం, ఉపాధి, సమానత్వం అన్నీ సాధించుకున్నాం. కాబట్టి ఆ భారత రాజ్యాంగాన్ని ఒకసారి స్మరించుకోవడానికి ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసినాం.
అందరికీ జై భీమ్. ఈరోజు భారత రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మన పోస్ట్ ఆఫీస్ సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహం వద్ద రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమాన్ని మనందరం కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ ప్రాంతంలోనే కాకుండా దేశంలో, రాష్ట్రంలో, జిల్లాలో, మండలాల్లో, గ్రామాల వేదిక కూడా ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించబడుతూ ఉన్నది. దీని ప్రత్యేకత ఏంది, రాజ్యాంగానికంటే ముందు ఏం జరిగింది, రాజ్యాంగం తర్వాత ఏం జరిగింది అనేది ప్రతి ఒక్కరు కూడా గమనంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి వేల సంవత్సరాలుగా అంటరాని వారిగా, అదేవిధంగా హక్కుల లేని వారిగా మరి పీడిత ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో ఆ ఇబ్బందులు ఛేదించటం కోసం, ఆ ఇబ్బందులు రూపుమాపటం కోసం, ఈ భారతదేశ వ్యవస్థని ఒక వెలుగుని నింపటం కోసం అంబేద్కర్ అనే ఒక మహానుభావుడు ఈ యొక్క భారతదేశంలో పుట్టడం జరిగింది. ఆ మహానుభావుడు పుట్టి అనేక రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొని, అనేక వివక్షను ఎదుర్కొని, ఉన్నత చదువులు చదువుకొని ఈ భారతదేశంలో ఎవరైతే పీడిత ప్రజలు అనుభవిస్తున్నటువంటి మరి ఇబ్బందులను పరిగణలోకి తీసుకొని వారి ఇబ్బందులను కానీ వివక్షను కానీ ఖచ్చితంగా ఛేదించాలని, పోగొట్టాలని ఎంతో త్యాగంతోనే ఆయన ఉన్నత చదువులు చదువుకొని మరి రాజ్యాంగాన్ని రచించినటువంటి చరిత్ర మన అంబేద్కర్ గారికి ఉన్నదని చెప్పేసి మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
నిజంగా భారతదేశం స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలలో ఏ పరిస్థితులు కూడా అంబేద్కర్ లాంటి మహోన్నతమైన వ్యక్తి, చరిత్ర సృష్టించిన వ్యక్తి, భారతదేశంలో అందరు మనవాళ్ళు అనే దృక్పథంతో పోరాడిన వ్యక్తి, ఆ వ్యక్తి గారు ఇచ్చినటువంటి చట్టాలు, constitution, రూల్స్, రెగ్యులేషన్లు ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వం వాళ్ళు ఏ పెడతా ఉన్నదో పెట్టడం జరుగుతుంది. ధనిక వర్గం వారు, అధిష్టాన వర్గం వాళ్ళు మనకు కులభేదం పాటించి చేస్తూ మనకేదో రిజర్వేషన్ అని మన్నని మశానాన్ని పెట్టి మనకు కొట్లాట పెట్టించి ఈ బీసీలని అగ్ర బలహీనలని పెట్టి వీళ్ళందరినీ చిత్రహింసలు పెడుతున్నారు. ఇది శోచనీయమైన విషయం. మేమందరం కూడా భారతదేశంలో ఉన్న మేము అందరం సమాన హక్కులతోటి అన్ని హక్కులతోటి మేము పోరాటం చేయడం అవకాశం ఉంది. మేము కొద్దిగా అందరికంటే కూడా బలహీనులు కాబట్టి మా బలహీనుల పర్సంటేజ్ ఏదైతే అంబేద్కర్ డిక్లేర్ చేశారో, ప్రభుత్వం డిక్లేర్ చేసిందో, డిక్లేర్ చేసింది అనౌన్స్మెంట్ చేయకుండా మనకు మనకు గొడవలు పెట్టించి ఏ ఎన్నికల్లో కూడా మనకు ప్రాముఖ్యత ఇవ్వకుండా చేస్తున్నారు. కాబట్టి మన వాళ్ళందరూ అంబేద్కర్ మనవాడు కాబట్టి మనమందరం కలిసేసి ఏకతటంగా ఒకే పదాటి మీద, ఒకే మాట మీద, ఒకే లెవెల్లో ఉంటూ వెంకటేశ్వర్ల లాగా అందరూ పోరాటం చేసి ఈ వేదిక మీదకి వచ్చేసి మనకు కావాల్సిన హక్కులు సాధించుకోవాలని ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
రానున్న రోజుల్లో రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం రాశారో ఆ రాజ్యాంగం రాయబట్టి ఈరోజు మనం కులమతాల అతీతంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అంతా ఒక తాటిపైకి వచ్చి ఈరోజు మనం ఈ రాజ్యాంగ నిర్మాత రాజ్యాంగం ఏదైతే రాసిండో ఆ రాజ్యాంగం ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.